ఆసియా ఖండంలోనే అతిపెద్ద మిర్చి యార్డ్ గుంటూరే అని, దాని మీద ఆధారపడి కొన్ని వేల మంది జీవిస్తున్నారని, వారికి కనీస సదుపాయాలు కూడా లేవని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి గల్లా మాధవి ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం గుంటూరు శ్రీరామ్ నగర్లోని మిర్చి పరిశ్రమ కూలీలను మాధవి కలుసుకుని వారితో మమేకమై ముచ్చటించారు. ఈ సందర్భంగా మహిళా కూలీలు తమ సమస్యలను చెప్పుకున్నారు. ఈ మిర్చి పరిశ్రమలో పనిచేసే వారికి 45 ఏళ్లకే గుండెపోటు వంటి సమస్యలు ఎదుర్కొంటున్నారని, మహిళా కూలీలకు టాయిలెట్ల సమస్య అనేది ప్రధాన సమస్యగా ఉందని, మానవీయ కోణంలో నగరపాలక సంస్థ వెంటనే స్పందించి ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో అధికారంలోకి వచ్చిన వెంటనే టాయిలెట్లను ఏర్పాటు చేస్తామని మాధవి హామీ ఇచ్చారు.
గుండెల్లోన కొలువైనది, కష్టాలు కన్నీళ్లు తుడిచివేసింది, దోపిడి దొంగల అంతం చేయ తెలుగుదేశం పార్టీ ఊపిరైల సొంత సెల్లి. అవమానాలు దాటి గొంతు ఎత్తి అనుకున్నది సాధించ నడిసే భూతల్లిలా ఓపికున్నదమ్మో, ఓటమికి ఓదార్పు నిచ్చెనమ్మా. ఆకాశమంతటి కీర్తి గలది, వీడని సంకల్ప బలము ఉంది. చంద్రబాబు గుండెల్లోన కొలువైనది, కష్టాలు కన్నీళ్లు తుడిచివేసింది, దోపిడి దొంగల అంతం చేయ తెలుగుదేశం పార్టీ ఊపిరైల సొంత సెల్లి. అవమానాలు దాటి గొంతు ఎత్తి అనుకున్నది సాధించ నడిసే భూతల్లిలా ఓపికున్నదమ్మో, ఓటమికి ఓదార్పు నిచ్చెనమ్మా. ఆకాశమంతటి కీర్తి గలది, వీడని సంకల్ప బలము ఉంది. చంద్రబాబు.